Hi friends, welcome to J A latest collections. ఈ వీడియోలో two different types of sarees చూపిస్తాను. అండ్ ఇవన్నీ కూడా మోస్ట్ రిక్వెస్టెడ్ కలర్ కాంబినేషన్స్, అలానే స్పెషల్గా లంగావోని ప్యాటర్న్ వస్తుంది. అండ్ రోలింగ్ కూడా అవసరం లేదు, సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. శారీకి బోత్ సైడ్స్ మనకి small zari border and all over saree మొత్తం కూడా లెహరియా డిజైన్, అలానే కలంకారీ ప్యాటర్న్లో Kalamkari design and block print వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ వస్తుంది. అలానే ఈ ఫ్యాబ్రిక్ రోలింగ్ అవసరం లేదండి. సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. మీకు కనుక డౌట్ ఉంటే ఫస్ట్ టైం మాత్రం ఒకసారి డ్రై వాష్ ఇవ్వండి. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. డ్రై వాష్ వీలు కాదు అనుకున్న వాళ్ళు షాంపూ వాష్ చేయించండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు పళ్ళు వచ్చేసరికి మనకి కలంకారీ డిజైన్, అలానే బ్లాక్ ప్రింట్ వస్తుంది. And and all over saree మొత్తం కూడా మనకి లెహరియా డిజైన్ వస్తుంది. షోల్డర్ పార్ట్ వరకు మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ ప్రింట్ వస్తుందండి, ఆరెంజ్ కలర్. అలానే బెదురుగా అలా లేదండి, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. లైక్ మనకి brick red and orange mix అయితే ఏ షేడ్ వస్తుందో సేమ్ అలానే ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి small zari border and all over saree మొత్తం కూడాను లెహరియా డిజైన్. అండ్ ఇది వచ్చేసి మిడిల్ పార్ట్ అండి. అండ్ శారీ స్టార్టింగ్ కన్ఫ్యూజ్ అవ్వకండి, శారీ స్టార్టింగ్లో కాంట్రాస్ట్ కలర్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. ఫ్రిల్స్కి వచ్చేసరికి మనకి కలంకారీ డిజైన్, అలానే షోల్డర్ పార్ట్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్, పళ్ళు కాంట్రాస్ట్. బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కలంకారీ డిజైన్ ఉంటుంది. వన్ మీటర్ వరకు మనకి బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్ కూడాను స్మాల్ సారీ బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదండి. పన్నెండు వందల తొంభై రూపాయలు, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ డిటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్ని కామెంట్స్లో మెన్షన్ చేయండి. అలానే లక్కీ డ్రా ఉంటుంది, పార్టిసిపేట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నా వాట్సాప్ చేయండి అండి. మీ దగ్గర పిక్స్ ఉంటే ఒకసారి పిక్ పెడితే ఇంకా క్లియర్గా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకండి. పళ్ళు అండ్ మనకి బ్లౌజ్, షోల్డర్ పార్ట్కి కాంట్రాస్ట్ కలర్, ప్రింట్స్కి కూడా సేమ్ ఇదే విధంగా కలంకారీ డిజైన్ ఉంటుంది. ట్వెల్వ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మోస్ట్ రిక్వెస్టెడ్ కలర్ కాంబినేషన్స్, అలానే Lehariya Georgette, రోలింగ్ అవసరం లేదు. సో మనకి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలానే సమ్మర్కి కూడాను హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు అండి. రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం, బట్ మనకి కస్టమర్స్ ఇందులోనే డిఫరెంట్ ప్యాటర్న్స్లోనే రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇంకా మీకు ఎలాంటి కలర్ కాంబినేషన్స్ కావాలన్నా చేయిస్తామండి. బట్ ఏంటంటే మీ సపోర్ట్ ఉండాలి, అలానే రెస్పాన్స్ కూడా బాగుంటుంది అనిపిస్తే సేమ్ మీరు అడిగిన కలర్స్ కూడా చేయిస్తాము. నావీ బ్లూ కలర్ పళ్ళు and blouse, twelve ninety free shipping ఉంటుంది.
అండ్ డార్క్ గ్రీన్ కలర్ అండి, లైక్ మనకి నాచు గ్రీన్ అంటారు కదా, పాచి గ్రీన్. చాలా బాగుందండి. పళ్ళు అండ్ పళ్ళు, బ్లౌజ్, ప్రిల్స్ సేమ్ మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. రిమైనింగ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. ట్వెల్వ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వేరే మోడల్ కూడా చూపిస్తానండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఖాదీ జార్జెట్ శారీ అండి. ఇంతకుముందు కూడా మనం చేసామండి, వన్ ఆర్ టూ వీడియోస్ చేస్తున్నాం. చాలామంది రీస్టాక్ అడుగున్నారు, ప్రజెంట్ కూడా రీస్టాక్ చేస్తున్నాం. అండ్ సేమ్ కలర్సే అండి, డిఫరెంట్ ఏం లేదు. ఖాదీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, వాషబుల్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది. అలానే సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా సరిపోతుంది, రోలింగ్ అవసరం లేదు. మీకు కనుక డౌట్ ఉంటే ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి, నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. అండ్ పళ్ళు పార్ట్ సేమ్ మనం ఇంతకుముందు చూసిన శారీలానే ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసరికి మనకి sea green colour and block print వస్తుంది. అండ్ మనకి ఇది వచ్చేసి ప్రిల్స్ అండి. Entire sari and blouse. Sari cost వచ్చేసి ట్వెల్వ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పన్నెండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వన్ మోర్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మనం ఏ ప్యాటర్న్లో ఈ కలర్ చేసినా కూడా చాలా మంచిగా రెస్పాన్స్ వస్తుంది. మంచి మస్టర్డ్ ఎల్లోలోనే లైక్ మనకి మ్యాంగో ఎల్లో షేడ్ వస్తుంది. ఎంటైర్ శారీ, పళ్ళు, blouse twelve ninety free shipping ఉంటుంది. స్పెషల్ కలర్ అండి. ఈ కలర్ అయితే ఒక ఫిఫ్టీ శారీస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఎవరికైనా క్వాంటిటీలో కావాలి, అలానే రీసేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూస్ అవుతాయి. ఎంటైర్ శారీ అండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. మనకి పళ్ళు కలంకారీ పళ్ళు వస్తుంది. Shoulder part and frills, blouse twelve ninety free shipping ఉంటుంది. And one more colour combination కూడా రీస్టాక్ అయ్యిందండి, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బటర్ఫ్లై అండి. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్ చేస్తున్నాం, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. బోత్ సైడ్స్ మనకి medium size zari border and బార్డర్లో వచ్చేసరికి మనకి బటర్ఫ్లై డిజైన్ అండి. ఇది వచ్చేసి వీవింగ్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా స్మాల్ బటర్ఫ్లై డిజైన్ ఉంటుంది. ఫస్ట్ టైం కంపల్సరీగా డ్రై వాష్ ఉంటుంది, నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. సో మనకి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఖాదీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, రోలింగ్ అవసరం లేదు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. పళ్ళులో వచ్చేసరికి bandhani design and all over sari మొత్తం కూడాను బటర్ఫ్లై డిజైన్ వీవింగ్ వస్తుంది. పళ్ళు and all over sari and blouse అండి. సేమ్ మనకి శారీ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. వన్ మీటర్ వరకు మనకి బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.